ఏంద్రో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా, వినాయకుని బొమ్మ తేవడానికి నరసరావుపేటకు వెళ్తున్నాం మామ. ఇక ఇదైతే మన ఊరు పెద్ద కాలువ. వాటర్ అయితే కాలువ నిండా ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక ఈ లోపే పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి ఐదు వందలు అయితే పెట్రోల్ కొట్టించినాం. ఇక ఈ లోపు అయితే మేము నరసరావుపేట టౌన్లోకి అయితే ఎంటర్ అయ్యాం. వచ్చేసి గడియార స్తంభం దగ్గర సెంటర్ అనమాట. మేము వెళ్ళిన రోజు సండే కాబట్టి చికెన్ షాపులు మొత్తం బాగా రద్దీగా ఉన్నాయి. ఇక అలాగే మటన్ షాపులు కూడా ఉన్నాయన్నమాట. ఇక ఫిష్ మార్కెట్ కూడా ఉందన్నమాట. ఇక మేమైతే టౌన్లో నుంచి బయటకు వచ్చామన్నమాట బొమ్మలు చూద్దామని. ఇక ఇదైతే ఆర్చి అనమాట, పల్నాడు జిల్లా ఎంట్రన్స్కి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇక మేమైతే వినాయకుడి బొమ్మలు చూద్దామని లోపలికైతే వెళ్తున్నాం. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. మీరు ఎంతమంది బొమ్మలు చూడడానికి వెళ్ళి కొనుక్కోకుండా వచ్చారో కామెంట్ చేయండి. ఇక మాకైతే అక్కడ బొమ్మలు నచ్చలేదని బయటికి అయితే వచ్చాము. మేమైతే పందిరి కోసం నాలుగు బొంగుల కర్రలు అయితే కొంటున్నాము. ఇక మన వాళ్ళు అయితే ఆటోలోకి అయితే ఎక్కిస్తున్నారు బొంగుల కర్రల్ని. ఇక నెక్స్ట్ వచ్చేసి వేరే చోటకైతే వెళ్తున్నాం బొమ్మ కోసం. ఇక ఇదైతే కాసు సెంటర్ అన్నమాట. రీసెంట్గా అయితే కట్టారు. ఇక వేరే వాళ్ళైతే బొమ్మను అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇక మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇక మా వాళ్ళైతే ఈ బొమ్మను అయితే సెలెక్ట్ చేశారనమాట. ఈ బొమ్మ వచ్చేసి చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు. ఈ బొమ్మ వాళ్ళైతే నరసరావుపేట టౌన్లో వాళ్ళైతే కొన్నారనమాట. ఈ బొమ్మనైతే క్రెయిన్తో ట్రాలీ పైకి అయితే ఎక్కిస్తున్నారు. మనుషులు మోయటం చాలా కష్టం కాబట్టి దీంతో అయితే ఎక్కిస్తున్నారు. ఈ బొమ్మ కాస్ట్ వచ్చేసి డెబ్బై వేలు అంట మామ. ఇక ఈ లోపు మా బొమ్మనైతే మేమైతే ఆటోలోకి అయితే ఎక్కిస్తున్నాము. ఇక మేమైతే చాలా మంది ఉన్నామని మేమే ఎక్కించుకుంటున్నాం. ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరినాం మామ. ఇక సరదాగా అయితే పాటలు అయితే పెట్టు. ఇక మేమైతే మా బొమ్మను వచ్చేసి గుడి దగ్గర అయితే దింపుతున్నాము. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.